ఫ్రెండ్స్, ఈరోజు నేను మన వినాయకుడికి కుడుములు పెడుతున్నాను. ఎంత నీట్గా వస్తాయో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలాగా కుక్కర్లో పెట్టాలి. చూడండి ఎలా ఉడికాయో ఒకసారి. వావ్, చాలా బాగా ఉడికాయి చూడండి ఒకసారి. అవి ఎలా బయటకు తీయాలి, కాలుతుంది చూడండి ఒకసారి. బా, ఎంత బాగున్నాయో కదా, వెరీ నైస్గా వచ్చాయి కదా చూడండి. చూసారా ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. మన వినాయకుడికి కుడుములు రెడీ అయిపోయాయి.